Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో గోంగూర నిల్వ పచ్చడిని మరింత టేస్టీగా, కమ్మగా ఉండేలా, ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా పక్క కొలతలతో ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. నేను చెప్పిన ఈ కొలతలతో మీరు పచ్చడి చేయండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రెష్గా కమ్మగా తినేయచ్చు, అంత బాగుంటుందన్నమాట. ఈ గోంగూర పచ్చడిని కాస్త వేడి వేడి రైస్లో వేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. మరి ఈ టేస్టీ రెసిపీని ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం నేనైతే హాఫ్ కేజీ వరకు గోంగూర ఆకులన్నీ తీసుకుంటున్నాను. ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలండి, అంటే సరిపడ గిన్నెనైతే సరిపోతుంది. దీంట్లోకి మనం అది మునిగేటట్టుగా వాటర్ని యాడ్ చేసుకొని ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి. ఇలా ఫ్రెష్గా 1-2 టైమ్స్ కడిగి తీసుకుంటే దీంట్లో ఉన్న డస్ట్ అంతా క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీన్ అయిపోయినాక ఒక కాటన్ క్లాత్ తీసుకొని దీని మీద ఆరబెట్టి తీసుకోవాలి. ఇలా ఆరబెట్టడం వలన మనకి పచ్చడి ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. దీన్ని మినిమం 2-3 గంటల పాటు ఆరబెట్టి తీసుకోవాలి. వాటర్ తడి అనేది మనం ఫ్రెష్గా వాష్ చేస్తాం కదా, అది తడి అనేది లేకుండా తీసుకోవాలి. చూడండి, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, సో ఈ క్వాంటిటీలో వస్తే సరిపోతుంది. మనం తీసుకున్న హాఫ్ కేజీకి 100 గ్రాముల వరకు ఎండుమిర్చిని తీసుకోవాలి. ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ మెంతులని యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే తెల్ల గోంగూరని తీసుకున్నానండి. మీరు కావాలంటే ఎర్ర గోంగూరనైనా తీసుకోవచ్చు, ఏదైనా పర్లేదు. సో దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలని యాడ్ చేసుకుని 1 మినిట్ పాటు ఫ్రై చేశాక మనం తీసుకున్న ఎండుమిర్చిని తీసుకుంటున్నాను. హాఫ్ కేజీకి 100 గ్రాములు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. ఇలా ఫ్రై అయ్యాక తీసి ఒక ప్లేట్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలోకి మరొక టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న గోంగూర ఆకుల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆకుల్ని యాడ్ చేసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా కలుపుకుంటూ కలపాలి. సో నేనైతే ఇలా ఇదైతే మనకి తొందరగా దగ్గర పడిపోతుందండి. ఇలా దగ్గర పడిపోయినాక మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి అడుగు అనేది అంటుకోకుండా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని నేను మినిమం గోంగూరని 5 to 10 minutes పాటు ఫ్రై చేసుకున్నానండి. అలా ఫ్రై చేసుకుంటేనే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇదంతా ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకుని 2 టేబుల్ స్పూన్ పొట్టు తీసిన వెల్లుల్లి, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని వాడుతున్నానండి. అంటే హాఫ్ కేజీ ఆకులకి నేనైతే 20 గ్రాముల వరకు సాల్ట్ని వాడుతున్నాను. తర్వాత మనకి తక్కువ అనిపిస్తే కలుపుకోవచ్చు. ముందుగా కొంచెం తక్కువనే యాడ్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఆపుకుంటూ మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. సో పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో హాఫ్ కేజీ ఆకులకి 1 కప్ వరకు ఆయిల్ పడుతుందండి. మీరు కావాలంటే పల్లి నూనెనైనా తీసుకోవచ్చు. దీంట్లో 1 టీ స్పూన్ చొప్పున శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చిని తీసుకుంటున్నాను. మినపప్పు 1 టీ స్పూన్ తీసుకొని ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువని, ఒక 10 వెల్లుల్లి పొట్టు తీసి యాడ్ చేసుకోవాలి. పోపుని దోరగా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా ఫ్రై అయినాక మనం ముందుగా గ్రైండ్ చేసిన గోంగూరని దీంట్లో యాడ్ చేసుకుంటే దీంట్లో ఏదైనా తడి అంటే ఉంటే పోయి పచ్చడి అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. ఇలా 1 మినిట్ పాటు కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలిపేసుకున్నాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గ్లాస్ బౌల్ తీసుకొని దీంట్లో ఇలా స్టోర్ చేసుకుంటే మనకి 6 నెలల పాటు చెడిపోకుండా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. సో నిల్వ పచ్చడిని, గోంగూర నిల్వ పచ్చడిని చాలా సింపుల్ వేలో ఎలా చేయాలో చూసేసాం కదా. ఇలా చేసుకొని వేడి వేడి రైస్లో వేసుకొని తింటే చాలా కమ్మగా కడుపు నిండా 4 ముద్దలు ఎక్కువ తినేస్తారు ఫ్రెండ్స్. సో ఈ టేస్టీ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. మన వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.